TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Harihara Veeramallu, Harihara Veeramallu.
మా ప్రీతమ నాయకులు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pavankalyan గారు నటించినటువంటి చిత్రం హరిహర వీరమల్లు విజయోత్సవం కావాలని ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో అంబాజీపేట మండలంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పూజలు చేయడం జరిగింది. ఇది తప్పనిసరిగా విజయం సాధిస్తుందని మా అందరి నమ్మకం. అయితే ఇది ఎప్పుడో ఈ సినిమా ఎప్పుడో రిలీజ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. అయితే కొన్ని రాజకీయ కారణాల వల్ల గత ప్రభుత్వం ysrcpలో ఉన్నటువంటి నాయకులు, ఆ ముఖ్యమంత్రి వాళ్ళు చేసినటువంటి కొన్ని దౌష్టికాల వల్ల ఈ సినిమా రిలీజు లేట్ అవ్వటం జరిగింది. ఎందుకనంటే అప్పట్లో ఉన్నటువంటి ysrcp రాజకీయ పార్టీ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం అయితేనేమి, అదేవిధంగా pavankalyan గారిని వైజాగ్లో ఇబ్బంది పెడుతున్నటువంటి కారణాల వల్ల, కొన్ని కారణాల వల్ల ఈ సినిమా షూటింగ్ లేట్ అవ్వడం జరిగింది. అయినా కానీ ఎన్ని అడ్డంకులు ఉన్నా సరే దీన్ని పూర్తి చేయడం జరిగింది. ఈ క్రమంలో మా నాయకుడు ఏదైతే నటించారో ఆ సినిమా తప్పనిసరిగా విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, రామాంగో కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 ఆఫర్. లాంగ్ కుర్తీస్ 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery shoe land పై special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.